నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక కువైటీ పౌరుడు మనం చూసుకుంటే హవల్లీలోని ఒక ఇంట్లోకి వెళితే వాంచి పడేశారని చెప్పేసి, నన్ను తీవ్రంగా కొట్టారని చెప్పేసి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ముప్పై నాలుగేళ్ల కువైటీ పౌరుడు హవల్లీలోని ఒక ఇంటికైతే వెళ్లడం జరిగింది. అలాగే పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ముప్పై నాలుగేళ్ల కువైటీ పౌరుడు మనం చూసుకుంటే ఆర్థిక వివాదం, వేరే వాళ్ళకైతే అప్పు ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళు డబ్బు ఇస్తామని చెప్పేసి ఇంటికి రమ్మని పిలవడం జరిగింది. ఇంటికి రప్పించిన తర్వాత ఒక యువకుడు మరియు ఒక మహిళ మరియు అలాగే సెంట్రల్ జైలులో ఖైదీతో సహా ముగ్గురు నిందితులు ఎవరైతే ఉండారో డబ్బుకు సంబంధించిన వివాదం కారణంగా ముప్పై నాలుగేళ్ల కువైటీ పౌరుడిపైన దాడి చేశారని చెప్పేసి, అలాగే అతన్ని కొట్టి బెదిరించి నిర్బంధించారని చెప్పేసి, అలాగే అతని యొక్క కారు, రెండు బ్యాంకు కార్డులు దొంగలించారని చెప్పేసి, అలాగే తనకు గాయాలయ్యాయని చెప్పి అతను ఆసుపత్రికి వెళ్లి మెడికల్ సర్టిఫికెట్ తీసుకొని అతనైతే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలు పెట్టారు. అలాగే ఈ యొక్క దర్యాప్తులో మనం చూసుకుంటే ఒక అతను మనం చూసుకుంటే ఇప్పటికే సెంట్రల్ జైలులో ఒక కేసులో ముద్దాయిగా ఉన్నాడని చెప్పేసి, మిగతా ఇద్దరు ముద్దాయిలను పిలిపించామని చెప్పేసి, వాళ్ళు దొంగతనం మరియు చట్టవిరుద్ధంగా నిర్బంధించడం వంటి ఆరోపణలను తిరస్కరించారు. అలాగే ఫిర్యాదుదారుడైన కువైటీకి మేము డబ్బు చెల్లించాల్సి ఉందని చెప్పేసి ఆ యొక్క మాట వాస్తవం అని చెప్పేసి, దాని గురించి సంబంధించి వివాదం ఉందని చెప్పేసి, అలాగే పోలీసులకు ఆ యొక్క యువకుడు మరియు మహిళ మనం చూసుకుంటే అతని యొక్క కారు తాళాలు, బ్యాగు, అతనికి సంబంధించిన పర్సు వదిలేసి తమ ఇంటి నుంచి పారిపోయాడని చెప్పేసి, అవన్నీ మీకు ఇస్తూ ఉన్నామని చెప్పేసి వాళ్ళైతే తెలపడం జరిగింది. అలాగే ఫిర్యాదుదారుడు తన యొక్క వ్యాలెట్ ను స్వీకరించినట్లు అంగీకరించాడు. వాళ్ళు నా పైన ఉద్దేశపూర్వకంగా దాడి చేశాడని చెప్పి ప్రస్తుతం కేసు పెట్టడం జరిగింది. ప్రస్తుతం పోలీసులు రెండు వైపున వాదనలు అయితే వినడం జరిగింది. దీనికి సంబంధించి రెండు వైపులా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నామని చెప్పేసి, రాబోయే రోజుల్లో దీనికి సంబంధించి పూర్తి విషయాలు వెల్లడిస్తామని చెప్పేసి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, మీకు ఎవరైనా అప్పు ఇవ్వాల్సి ఉన్నా సరే, ఎవరితో అయినా మీకు వివాదం ఉన్నా సరే, దయచేసి ఒక్కరూ ఒంటరిగా వెళ్ళవద్దని చెప్పేసి ఈ సంఘటన రుజువు చేస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.